కానీ 500కే గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఈరోజు ప్రజల మన్ననలు పొందుతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుంచి సెంట్రల్ నుంచి అత్యధిక నిధులు వస్తే ఇంకా తెలంగాణ అభివృద్ధి చెందుతుందని ఉండే. కానీ ఈరోజు మనకు చిన్న చూపు చూసి ఈరోజు బడ్జెట్లో కేటాయించడం చేయలేక బీజేపీ ప్రభుత్వం తీరని అన్యాయం చేసింది. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణలో ఉందో అందరి మా ప్రజల ఆదరాభిమానులు ముందుకు పోతున్న సంగతి మనం గ్రహిస్తున్నాం. ఈరోజు బడ్జెట్ మన తెలంగాణ ప్రభుత్వం 6 గ్యారెంటీలను తప్పక అమలు పరుస్తుంది. ఈరోజు మనం చూసినట్లయితే ముఖ్యంగా మన రైతు బంధుదే కానీ అలాగే లోన్లను మాఫీ చేయడం అనేది పెద్ద ఇంచుమించుగా 2 లక్షల వరకు లోన్లను మాఫీ చేసి ఈరోజు మనం గత 10 సంవత్సరాల నుంచి కూడా రైతు రుణమాఫీ అనేది లేకుండే ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక బృహత్తర పథకాన్ని తీసుకొని రైతు రుణమాఫీ చేసింది, అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈరోజు మన ప్రభుత్వం ఏదైతే ఉందో 6 గ్యారెంటీలు తప్పక నెరవేర్చి రాబో మున్సిపల్ ఎలక్షన్లే కానీ మన యొక్క ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్లే కానీ మనము ప్రతి ఊళ్ళో కూడా కాంగ్రెస్ దిక్కు చూస్తున్న జనం అంతా కూడా. ఎందుకంటే నిన్న మాట్లాడిన కేసీఆర్ గారిని చూసినట్టయితే 14 నెలల నుంచి కూడా గజ్వేల్ ముఖం చూడనటువంటి ఎమ్మెల్యే, ప్రతిపక్ష నాయకుడు ఎప్పుడో బయటకు వచ్చి ఏదో చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని అంటుండో అదన్నీ కూడా నీ మాటలు నమ్మే పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు లేరు. నీకు ఆల్రెడీ ఇంతకుముందే నేను బుద్ధి చెప్పారు. రాబో కాలంలో కూడా టీఆర్ఎస్ మొత్తము కాంగ్రెస్ దిక్కే చూస్తున్నారు ప్రజలందరూ కూడా, అక్కడ ఉన్న నాయకులు కూడా. ఎందుకంటే అభివృద్ధి అనేది మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా ముందుకు తీసుకువెళ్తున్నారు అనే సంగతి కూడా గ్రహిస్తున్నారు ప్రజలందరూ. కావున వచ్చే ఇప్పుడు గజ్వేల్లో కూడా నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో గజ్వేల్ మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఒక కమిటీ 20 మందితో కమిటీ ఈరోజు నిన్ననే డిక్లేర్ చేయడం జరిగింది. దాన్ని ప్రతి వార్డులో కూడా జెండా కార్యక్రమాలను పార్టీ బలోపేతం చేసే దిశగా మేము అందరం కూడా ముందుకు తీసుకెళ్తాం. రాబో కాలంలో ఇక్కడ ఎంత అన్యాయం జరిగిందంటే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు మనకు గజ్వేల్లో తీరని నష్టం జరిగింది. హరీష్ రావు గారు కానీ ఒక ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీనే బీద వాళ్ళకి ఇల్లు ఇవ్వలేని పరిస్థితి టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. రోడ్ వైండింగ్ లో మొత్తం జాగాలు పోయిన వాళ్ళు మొత్తం తీరని అన్యాయం జరిగిన సంగతి మనం అందరం గ్రహిస్తున్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇన్ఛార్జి గారి ఆధ్వర్యంలో మనము అన్ని ప్రజలకు కూడా మనం తగిన న్యాయం చేస్తామని చెప్పి మా యొక్క కాంగ్రెస్ నాయకులందరం కూడా ఒక 20 మందితో ఒక కమిటీ ఏర్పరచుకొని గజ్వేల్లో వాడు వాడు తిరిగి వాడు యొక్క సమస్యలు ఏమున్నాయి దాని మీద స్పందించి ముఖ్యంగా రింగ్ రోడ్డును మేము గత 10 ఏళ్ల నుంచి కూడా రింగ్ రోడ్ అసంపూర్తిగా ఉంది. దాన్ని నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ యొక్క ఏదైతే ఆడియో పాత ఆడియో ఆఫీస్ కాడ ఉందో దాన్ని కూడా మేము నిన్ననే అధికారులను పిలిపించి నర్సారెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. అతి తొందరలో ఆ రైతు ఏదైతే కేసు వేసిండో వాళ్ళని కూడా పిలిచి కాంప్రమైజ్ మాట్లాడి దాన్ని వితిన్ 1-2 మంత్స్లోనే దాన్ని కూడా మేము వాళ్ళు 10 ఏళ్ల నుంచి చేయలేని పనిని కూడా మేము చేస్తామని కూడా ఈ పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే గజ్వేల్లో
వెలుగు కూడా లేనటువంటి నిర్మల గారు తెలంగాణకు తీవ్రంగా అన్యాయం చేయడం జరిగింది. నిన్నటి కేంద్ర బడ్జెట్ పరిశీలిస్తే పూర్తిగా అది రాజకీయ బడ్జెట్గానే ఉంది. ఎన్నికలలో దృష్టిలో పెట్టుకొని ఢిల్లీకి, బీహార్కి అధిక నిధులు ఇచ్చి ఇతర రాష్ట్రాలకు మొండి చేయి చూపడం జరిగింది. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు పూర్తిగా అన్యాయం చేయడం జరిగింది. సవతి తల్లి ప్రేమ చూపెట్టింది ఈ కేంద్ర బడ్జెట్లో. మన తెలంగాణ విభజన సమయంలో ఇచ్చినటువంటి హామీలను పట్టించుకోలేదు. అలాగే ప్రాజెక్టులకు కూడా జాతీయ హోదా ఇవ్వడంలో నిర్లక్ష్యం వహిస్తుంది. బయ్యారం కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఐఐఎం లాంటి విద్యా సంస్థలను స్థాపించడంలో కూడా నిర్లక్ష్యం వహించింది. ఐటీఆర్ లాంటి సంస్థలను పూర్తిగా తెలంగాణకు అన్యాయం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇద్దరు, తెలంగాణ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇద్దరు మంత్రులు, ఆరుగురు ఎంపీలు, మొత్తం 8 మంది ఎంపీలు తక్షణమే తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన.